శ్రీ వీరాజీ ఆంధ్రపత్రిక సంపాదకులు రాసిన వీరాజీయం 15వ భాగం 28/2/25. కోచ్ ఎవర్ ఆర్మీయే కదా. 42వ ఆర్టికల్. ఇప్పుడు సమస్య పాకిస్తాన్ కొత్త ప్రధానమంత్రి మాజీ క్రికెటర్ కెప్టెన్ ఇమ్రాన్ ఖాన్ నియాజీ మన నరేంద్ర మోదీజీని తన ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆ గలే లగ్ జా అంటూ పిలిచి సన్మానిస్తాడా లేదా అన్నది కాదు. పాక్ పీటీఐ నాయకుడు రేపు 11న పాకిస్తాన్ 19వ ప్రధాని గద్దెనెక్కినప్పుడు ఒకవేళ మన నమో అక్కడే ఉంటే ఏటవుద్ది? ఈ ప్రశ్న పూర్తి చేయకుండానే కొంటె కుర్రాడొకడు గాఢాలింగనాలు దళసరి హస్తచాలనాలు తప్పవంటూ కిసుక్కుమన్నారు. 22 సంవత్సరాల రాజకీయ పోరాటం తరువాత ఇమ్రాన్ ఖాన్ మెజారిటీకి కాస్త దూరంగా సీట్లు సాధించి ప్రధానమంత్రి సంక్షోభిత పేద దేశమైన పాకిస్తాన్కు పాలకుడు అవబోతున్నారు. ఆ క్రికెటర్గా, ప్లేబాయ్గా, ఆక్స్ఫర్డ్ గ్రాడ్యుయేటుగా వాసికెక్కిన ఇమ్రాన్ ఖాన్ అసలు ప్రత్యర్థి ప్రస్తుత జైల్లో ఉన్న నవాజ్ ఖారీ షరీఫ్. అతనికి అతనే ఐసోర్ అవుతున్నాడు, అంటే కంటి నలుసు. అది సరే, సెంటిమెంటల్గా కూడా పాకిస్తాన్లో కొంతమంది మోదీజీతో ఆలింగనం అంటే భయమే. ఇమ్రాన్ ఖాన్ కేవలం ఆర్మీ ఐఏఎస్ల ఆశీస్సులతోనే ప్రభుత్వాన్ని చేజిక్కించుకున్నాడు అని పరిశీలకుల అంచనాలు చెబుతున్నాయి. మోదీ గారు ఇమ్రాన్ ఫోన్ మీద డిప్లొమాటిక్ మార్గం పక్కన పెట్టి నేరుగా ఫోన్ చేసి బదాయి హో భాయి ఖాన్జీ అంటూ అభినందించడం కేవలం పొరుగు దేశం కాబోయే అధినేతని తనదైన స్టైల్లో అభినందించటమే కాదు, ఇమ్రాన్ అడుగున ఆల్ the బెస్ట్లు నమో చెబుతాడని అర్థం కాదు. ఇమ్రాన్ ఖాన్జీ అదివరకే ఉగ్రవాద ఖాన్ అని, ఆఫ్ఘనిస్తాన్ ఖాన్ అని నిక్ నేమ్స్ చాలా ఉన్నాయి. లోగడ క్రికెట్ ఖాన్గా ఉన్న రోజుల్లో ఇమ్రాన్ భాయ్ మీడియాతో అంటూ ఉండేవాడు, ఇండో పాక్ వారిని క్రికెట్ మైదానంలో తేల్చుకుంటే బాగుంటుంది, మీరు టీముని పంపండి, మేము టీముని పంపి మైదానంలో పోరు చేద్దాం, అలాగా అమీ తుమీ తేల్చేసుకుందాం అని. కానీ ఇవాళ చివరికి ఆ క్రికెట్ ఫీల్డ్లో ఆ రెండు జట్లను పిలిచే అవకాశాలు మృగ్యం. దేశంలో ఆర్థిక సంక్షోభంతో పాటు పాకిస్తాన్ తెహ్రీకీ ఇన్సాఫ్ పార్టీ తాలిబన్లతో కూడా తగాదాలు లేకుండా లోగడ తాను సంపాదించుకున్న తాలిబాన్ ఖాన్ అన్న కీర్తి కిరీటాన్ని కాపాడుకోలేకపోతే అంతర్గత శాంతి భద్రతలు కరువైపోతాయి. ఇప్పుడున్న సీట్లలో తానే నిలబడి 5 చోట్ల నవాజ్ షరీఫ్ కంచు కోటను కూడా బద్దలు కొట్టి గెలిచాడు. కానీ ఆ 4 సీట్లకి అభ్యర్థుల ఎంపిక బై సెలెక్టర్లు బెదరగట్టిగా ఉంది. ఖాన్ భాయికి లాహోర్లో ఓ పెద్ద భవన్, ఇస్లామాబాదులో అంతకంటే పెద్ద మహల్ ఉన్నాయి. 2 చోట్ల సంబరాలు మిన్నుముట్టాయి. కానీ తాలిబాన్ అనుకూల నినాదాలు కూడా మిన్నుముట్టాయని విదేశీ ప్రెస్ కథనం. మోదీతో దోస్తీ ఉబలాట డ్రామా సన్నివేశం ఆనక మొదట ఖాన్ గారు తన సీట్ల లోటు భర్తీ చేసుకోవాలి. చైనాకి జిందాబాద్, అమెరికాకి భజన రెండు చెయ్యి. సైన్యం అవినీతి రిగ్గింగ్ అంటూ గోల చేస్తున్న ప్రతిపక్షాలను బుజ్జగించాలి. ఇక దేశమా అప్పుల్లో పీకల మొయ్య కూరుకుపోయి ఉంది. ఖాన్ బహదూర్ గారి బహదూరీ పక్కన పెట్టి తన చిరకాల ప్రత్యర్థి ముత్తాహిదాజ్ ఖ్వామి మూవ్మెంట్ పాకిస్తానీ పార్టీ అంటే MQM party దగ్గర దేహీ మద్దతు దేహీ అంటూ ఖాన్ గారు రాయబారం పంపించారని తాజాగా డాన్ పత్రిక వివరాలు ప్రకటి. లోపల భూతశాంతి తప్పదు, పైన సైన్యం అసలు కోచ్ గనక ఆ కోచ్ సూచన ఫీల్డింగ్ బౌలింగ్ మార్పులకు తప్పకుండా ఫాలో అవ్వక తప్ప. అలాంటి సమయంలో మనం క్రికెట్ పిచ్చి వాళ్ళం కనుక ఈ మాడు తప్పకుండా బోయ్ క్రికెటర్ని కంగ్రాట్స్ అని అభినందిద్దాం. 3000 పరుగులకు పైగా రన్స్, 300 పై చిలుకు వికెట్లు తీసిన ఈ వీరు ఇవాళ తన 60వ ఏట భారత్ గవర్నమెంట్కి అభిముఖంగా నిలబడుతున్నాడు. నో ప్రాబ్లం అంటే నేరుగా నో ప్రాబ్లమే. మన యుద్ధ రంగంలోనూ లౌకిక రంగంలోనూ పండిపోయాయి. మన మీద ఉగ్రవాద దొంగ దెబ్బతో పాటు మరో రకంగా దెబ్బతీసే అవకాశం పాకిస్తాన్కి అమెరికా దోస్తు వైరి లేదా వైరి దోస్తుగా తయారైంది. మరోసారి మనకున్న అచిలీస్ఫుట్ కాశ్మీర్ ఎవరు మన మీద గడ్డ వెయ్యాలన్న కాశ్మీర్లో మానవ హక్కుల ఉల్లంఘన చేస్తున్నాము అంట. వాస్తవం ఏమిటి అంటే రెండు ముక్కలుగా చీలిపోయింది కాశ్మీర్. ఒక ముక్క మొదటి నుంచి పాక్ ఆక్రమణలో ఉంది. పేగు సంబంధం వదులుకోలేక అక్కడ భారతీయతని కాశ్మీరీయతని మనసార వాచా కర్మణ నిభాయిస్తుంది. ఇవాళ మోదీజీకి అంత మెజారిటీ స్వేచ్ఛ ఇచ్చినా ఈ సమస్యను అక్కడి వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లు.
అందుకే ఇమ్రాన్ తన తొలి గెలుపు ప్రసంగంలో ఇండియా ఒక అడుగు ముందుకు వేస్తే మేం 2 అడుగులు ముందుకు వేస్తాం అంటూ డబల్ మీనింగ్ స్ట్రోక్ కొట్టాడు. వాళ్ళ సైన్యం అంటే ఇండియాకి ఇది ఖబర్దార్. మనకు అర్భక సామాన్యం వింటే సయోధ్య విషయంలో చూశావా, ఖాన్ ఖాన్ మనకు ఆపరేట్ చేస్తానంటున్నాడు అన్న ధ్వనిస్తూ. ఇప్పుడు మన మోదీజీకి రేపటి సార్వత్రిక ఎన్నికల ముందు చివరి ఘట్టం. ఇమ్రాన్ ఖాన్కి అరంగేట్రం, మోదీకి వెళ్ళిన వచ్చాక 10 ఆగస్టు ఎర్రకోట ప్రసంగాన్ని కాస్త మిర్చి మసాలా ఊగేసుకు రావటమే కానీ మరేం ఉండదు. చైనా పాకిస్తాన్ గాడిదని ఎగుమతి చేసుకోవటమే కాదు, పాకిస్తాన్ గవర్నమెంట్ని కూడా గుప్పిట పెట్టుకునే విధంగా ఆర్థిక రంగం, వాణిజ్య రంగంలో కూడా కోతులు నాడించే మదారి లాగా ఎదిగిపోయి అప్పులవాడు ఎప్పుడు అది తీసుకున్నవాడి కన్నా పై చెయ్యిగానే ఉంటాడు. చివరి రకాలుగా ఇలా దొరికిపోయింది పాకిస్తాన్. కానీ అదే మన మీద ఇస్లామాబాద్కి లభించిన తూర్పు ముఖ. చైనా తన బ్యాంకుల ద్వారా 5,000 కోట్ల డాలర్ల మేర అప్పులు ఇప్పించి వాణిజ్యం నడవని నిర్మిస్తోందని. నడవ అంటే కారిడార్. పాకిస్తాన్లో మౌలిక సదుపాయాలు చైనా దేశం ఉదారంగా చెయ్యి ఏదో విధంగా విదిలి ఇస్లామాబాద్ మీద పై చెయ్యిని సాధించి మనకి ఉన్న అడ్వాంటేజ్ అమెరికా ఇప్పుడు పాకిస్తాన్ మీద మంచి గుర్రుగా ఉంది. ఆ మాటకు వస్తే Khan Bahadur western style American Trump దొరకి ఇష్టం ఉండకపోవచ్చు కూడా. ఈ IMF ఫండ్స్లో ఒక్క సెంటు తీసి చైనా వైపు పంపించావు జగ్ అంటూ అప్పుడే వార్నింగ్ పాకిస్తాన్కి అందిపోయాయి. మీడియా కథన రౌండ్ కొడుతుంది. అప్పుకి చెయ్యి చాచే స్థితి ఇవాళ ఇమ్రాన్ ఖాన్ కొత్త టీముకి ఉంది. మోదీజీకి చైనా పాకిస్తాన్ రంగుల రాట్నం మీద జాగ్రత్తగా కథ నడిపితే చాలు. విజ్ఞులు అభిజ్ఞులు కూడా అటు తరువాత కాశ్మీర్లోకి పోయి స్వతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకో. Beware of the internal enemies in Kashmir, Mister Narendra Modi. Viraji August 2010. ఇవాళ చివరిది 43. Don't worry, be happy. అవతల ఎండ మండిపోతుంది, గాలి దుమారంలాగా వచ్చాడు నా ఫ్రెండ్ అని చెప్తే గుప్త తరంగరావు అతని సంకనవో తిలకాష్ట మహిష బంధం లాంటిదేదో ఉంది. దాన్నక్కడ నా ఎదుట టీపాయ్ మీద తక్కువ పెట్టి, అయ్యా ఇది తమ బ్రాండ్ ఏ దిల్ మాంగే మోర్ సేవించాలి. 2 గ్లాసులు అందుకోవటం కోసం లేస్తూ, ఏంటి స్వామి గాలి ఇటు మళ్ళింది, anything I can I can do for you అన్నారు. రేపురా మాపురా అనకుండా అర్జెంటుగా ఓ పేరు సజెస్ట్ చెయ్యండి గురువుగారు. ఇవాళ రేపు పిల్లకాయలు చిత్ర విచిత్ర మధురాతి మధుర అతి వంకర టింకర నామధేయాలు పెట్టడం రివాజైపోయి బహుశా మా గుప్తుడికి కూడా అమ్మాయి పేరు అబ్బాయి పేరు కావాలన్నమాట. అదెంత పని. గ్లాసులో కూల్ డ్రింక్ పోస్తూ సోనియా, అంబిక, సుష్మా, మందిర, ఐశ్వర్య, యుక్తాముఖి, శిఖర, మేఘ, అంబర, అఖిల ఇవి అమ్మాయిలకి మోడ్రన్ నేమ్స్. మరి అబ్బాయిలకైతే అటల్ సారీ కాదులే, నిశ్చల్, మన్మోహన్, సోమనాథ్, హరికిషన్ ఇవన్నీ కరెంట్ నేమ్. వేరే మోడ్రన్ కావాలి అంటే తరంగ్, తురంగ్, సారంగ్, ఆకాశ్, పృథ్వీ, చంచల్, గగన్ లాంటి పేర్లు బాగా పోతున్నాయి. ఇక చాలు అన్నట్టు చేతుల పగలబడి నవ్వాడు. ఆరిపోయిన లాల్ కిషన్ వద్దు, వండుతున్న హరికిషన్ బాబు వద్దు, మీ జీనియస్ బుర్ర ఉపయోగించి ఒక కొత్త స్కూల్కి పేరు పెట్టాలి. నేను అందించిన గ్లాసు పక్కన పెట్టి, ఎందుకు ఈ చక్కెర నీళ్లు నాకు పోస్తారు? మీకు తెలుసుగా నాకు నేతి బియ్యరకాయలు సహించవు, అసలు బియ్యరకాయలుండవు. అది సరే నా పేరు అంటూ చెమటలు కక్కుకున్న మొహాన్ని చొక్కా పైకి దాంతో తుడి చేసుకుని రంగు నీళ్లు సిప్ చేశారు. ఐసీ అన్న ఇంగ్లీషా తెలుగా అన్నాను లేదు. సరిపోయిందిలేండి, తెలుగు మీడియంకి అంత సీన్ లేదు ఇప్పుడు. ఓ మిత్రుడు దివాలా తీశారు, ఎక్విప్మెంట్ అంతా నే కొనేశా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ready. English medium public school up to 7th లేదా ఏదైతే అప్ టు 10th లాగించారు. నా బుర్ర బ్లాంక్ అయిపోయి. Don't worry, be happy, by tomorrow నీకు 4-5 అద్భుతమైన పేర్లు చెబుతా అన్న. నిరాశగా ఓకే, పోస్టర్లకు ఎక్కించాలి మరి. బై the by, మీకు లాటరీ టికెట్ ఇస్తా, 10 లక్షలు తగిలితే తగలదు, అప్పుడు మీరు నా పార్ట్నర్ కూడా అవ్వచ్చు. రేపు సాయంత్రం don't disappoint me. ఎలా వచ్చాడో అలా దూసుకుపోయి మమ్మీ డాడీ మోడర్న్ స్కూల్ పెడతాడన్నమాట. ఈ తరంగం మార్కెట్లో పోయటానికి 3-4 బజ్జీల బళ్ళున్నాయి, కూల్ డ్రింక్ షాపులు 2 ఉన్నాయి. వీడికేం పాడు బుద్ధి అనుకో, కానీ ఇదేం పాడు బుద్ధి కాదు. ఇంగ్లీషు మీడియం స్కూల్ రన్ చెయ్యగలగాలి, కానీ సైకిల్ మీద పరిగెత్తేవాడు ఎయిర్ కండిషన్ మోటారు కారు మీద కొరుకుతూ తిరగచ్చు. కాకపోతే 24 అవర్స్ టెన్షన్తో సాగే బిజినెస్. మీరు సజెస్ట్ చెయ్యరా స్వామి అన్నాడు, కానీ అటు పోలేదు నా మనసు. స్కూల్ బిజినెస్ కథా కమామీష్ నా తలకాయ లోపల రంగుల రాట్నం తిరిగేస్తూ. మామిడికాయల సీజన్, మల్లెపూల కాలం, ఇవన్నీ గో వెంట్ గాన్. మృగశిర భూమికి చల్లబడి స్కూళ్ళ సీజన్ పుంజుకొని వానాకాలం చదువులు అన్నది పాత మాట. ఒక శీతాకాలం లేదు, ఎండాకాలం లేదు. రైల్వే ప్లాట్ఫారం మీద ప్లాజాలాగా సర్వకాల సర్వావస్థలలో అక్కడ విద్య వసగబడు. వెనుకటికి గవర్నమెంట్ ప్రసాదుడు అంటే ప్రభుత్వ సారా దుకాణాలు పెట్టిన మేధావులు అనేవాడు. గవర్నమెంట్ రంగంలో సారా, ప్రైవేట్ రంగంలో విద్య రాణిస్తాయి. మా గుప్తు తరంగు కూడా ఏదో మంచి స్కూల్ కొనుగోలు చేసి ఉంటాడు. భాష కూడా వ్యాపార సరళిలో ఉంది కదా. అవును, ఇది కార్పొరేట్ కాలేజ్, ఆసుపత్రులు పరిగెత్తుతున్న కల్కి కాలం కదా. మార్కుల దాహంతో అల్లాడిపోతున్న పేరెంట్స్కి, పిల్లకాయలకి 99% మార్కులు కావాలి. ఎందుకంటే వీళ్ళకి ప్రతిష్ట గల కార్పొరేట్ స్టార్ కాలేజ్ ఉచితంగా కన్సెషన్లో సీట్లు పొందుతారు. పేపర్లలో ఫోటోలు వేయిస్తారు. పిల్లలు స్కూల్ నుంచి కాలేజీకి మారే సీన్ ఇది వర్ణనాతీతం. ముఖ్య 1000 అడుగుల ఆదిశేషుడైన దాని ఫీచర్ సమగ్రంగా రాయలేదు. కానీ ఇప్పుడు కార్పొరేట్ కళాశాలల వాళ్ళు ఎడ్యుకేషన్ సెక్టార్లో హై స్కూల్ బ్రాంచీలు కూడా పెట్టి వాళ్ళ భాషలో చెప్పారు. అంటే నూతన చరిత్రకు శ్రీకారం చుట్టారు. ఏ స్కూల్ అయినా గంగోత్రి పుట్టిన గంగానది పీలికలాగా ఉంటుంది. వేమనిజీ ఏమన్నాడు? విత్తనంబు మరి వృక్షంబునకెంత. ఇది కాదు, మన స్కూలు మర్రి చెట్టు అయిపోతే ఎన్ని ఓడలైనా ఏ ప్రాంతంలో అయినా లాగించగలవు. ఇంద్రాణి వాడు మా స్కూల్లో బ్రాంచి పెడుతున్నాడు. త్వరగా త్వరగా చేరితే లక్కీ డిపిలో ఒక మోటార్ కార్, అటు తర్వాత ఒక మోటార్ సైకిల్, సైకిల్ మొదలుగా ఒక గుండు సూదర డబ్బా దాకా ఎన్నో బహుమతులు. దురంధర విద్యాశిఖర్, అంబర డంబర లహర్ లహర్ లాంటి విద్యా సంస్థలు లక్షల రూపాయల మీద పబ్లిసిటీయే ఇవ్వగలరు. కోటి రూపాయలుంటే ఓ పాటి బ్రాంచి తెరవచ్చన్నాడు ప్రైవేట్ కాలేజీ బాస్. అలాంటి ఖరీదైనటువంటి విద్యా సంస్థలకు తమ కష్టార్జితంతో పిల్లల్ని తోలే తల్లిదండ్రులు మాత్రం కోటి రూపాయలు ఒక్కసారి ఊహించుకోలేరు. కానీ వాళ్ళ పిల్లలు చదివే స్కూలు రూపాయల గోడలతో నిర్మిస్తుందని, అమ్మో మా పిల్లల స్కూల్లో చదువా, దివాళా తీసేస్తావు వద్దులే అని చెబుతూనే ఉంటారు. యువతలి వాళ్ళకి కార్పొరేట్ కాలేజీలకు అప్పు సొప్పు చేసి మరీ పిల్లల్ని తీసుకొని పరిగెడతారు. మా బెజవాడ లాంటి చిన్న ఊళ్ళని 10 లక్షల మంది పిల్లకాయలు స్టార్ స్కూల్స్కి, కాలేజీలకు మహారాజ పోషకులు.
స్కూల్ బాగా రన్ అవుతూ ఉంటే పాఠ్య గ్రంథాలు అమ్మేవాళ్ళ, నోట్ పుస్తకాలు అమ్మేవాళ్ళ గైడ్ స్టడీ బుక్స్ ఇస్తామని ఆర్డర్స్ తీసుకునేవాడు. యూనిఫామ్స్, రబ్బర్, పెన్సిల్, సమోసాలు, టీలు సప్లై ఇస్తామనేవాడు. పెద్ద డాక్టర్ల ఎదుట చిన్న బల్లల మీద పడిగాపులు పడే మెడికల్ ప్రతినిధులలాగా నిరీక్షిస్తూ ఉంటారు. స్కూల్ ఇచ్చిన బుక్సే చదవాలి, వాళ్ళ పెన్సిల్లే వాడాలి, లేదా టీసీ ఖాయం అంటుంది యాజమాన్యం. పుస్తకాల వాళ్ళు అట్ట మీద వేసిన రేట్లు బేరాన్ని బట్టి 10 నుంచి 50% దాకా కట్ అంటే కమిషన్ ఇస్తారు. స్కూల్ యాజమాన్యం మాత్రం పిల్లల తల్లిదండ్రులకు ఫుల్ రేటుకే లేదా ఓ పదో పలకో ముదరాయి అమ్ముతారు. బ్లాక్ మనీ జనరేట్ అవుతోంది. ఇలాగే అంటారా? మరి స్కూలు నడపాలంటే, కాలేజీని రన్ చెయ్యాలి అంటే ఎంతమందిని మెయింటైన్ చేయాలి? కారులో తిరగాలి, ఏసీలో కూకోవాలి, విఐపీల పరిచయాలు సంపాదించాలి. ఇలాంటి హంగులన్నీ ఉంటే కానీ స్టార్ విద్యాసంస్థ రన్నింగ్ దాకా ఎందుకు, వాకింగ్ కూడా చెయ్యదు. నా ఆలోచనని లేపుతున్నట్టు ఫోన్ రింగ్. గురువుగారు, మీరన్నట్టుగా don't worry be happy అని అదే పేరెట్టేశా నా స్కూల్కి అన్నాడు గుప్త తరంగ్. తక్కువ కట్ అయింది ఫోన్. సో అప్పుడే అంత స్టేటస్ వచ్చేసిందన్నమాట. Let him enjoy. Veeraji, June 2004. రేపు బేకారుగాళ్ళే నయం.